హరిచందన మురళి మోహన గోవర్ధన,
మురళి మోహన
ఎంత పాడినా ఎంత వేడినా
ఎంత పాడినా ఎంత వేడినా
తనివి తీరని సంకీర్తన.
తనివి తీరని సంకీర్తన.
కృష్ణ
దేవకి,
అన్నయ్య,
మంత్రిని తోలితే రమ్మంటే రానన్నవాట.
అన్నయ్య,
మతమెక్కినదా మతి తప్పినదా?
ఇంక ఇందులో కన్నయ్య ఆ మాట
ఏయ్! పుట్టినది ఆడ శిశువా మగ శిశువా?
చెప్పనా? అన్నయ్యావో రన్నయాన విన్నపములాలించుమా,
అన్నయ్యవో రన్నయాన విన్నపము ఆలించుమా.
కండసుతుల ఎన్నగతుల గాత చేయ భవ్యమా.
కన్నసుతుల ఎన్నగతుల గాథ చేయుట భావ్యమా.
అన్నయ్య, అన్నయ్య, చూడు, నీతో పుట్టు చెల్లెల్ని చూడు, కుమారుడు చంపావన్నయ్య. మేము బ్రతికి ఇందులకు మమ్మల్ని చంపు.
ఒసేయ్! నేను ఏం మాట్లాడుతాను, నువ్వేం మాట్లాడతాను? పుట్టినది ఆడ శిశువా మగ శిశువా?
అలాగనా?
ఏదో మాట్లాడలేదు.
చూడు అన్నయ్య, ఈమె పుట్టినది ఆడ శిశువే.
ఈమె
ఈమె ఈమె ఈయన కాదు, ఈమె ఆడమ్మాయి.
ఇది
కోడలు కోడలు.
మగవాడే. ఎనిమిదో వాడు అస్తమా గర్భకుడు మగవాడని ఆకాశవాణి చెప్పేది. ఆడ కూతురుగా ఎలా పుడుతుంది? ఓహో, అర్థమైంది. మగవాడిగా పుడితే కంసుడు చంపుతాడని ఆడదిగా పుట్టాడు వాడు. ఆడదైనా మగవాడైనా శత్రువు శత్రువే. ఆడదానైనా చంపడమే. అయినా ఏ రోజు, ఏ ముహూర్తము, ఏ గడియ, ఏ నక్షత్రము ఎప్పుడు పుట్టింది అది?
అన్నయ్య చూడు, ఆదివారము అమావాస్య రోజు, అష్టము నిండు అష్టమి రోజు జన్మించాది ఈ అమ్మాయి.
ఆదివారం అష్టం అంటే మేనమామ గంగ.
ఆదివారం అష్టము రోజు పుట్టిందంటే మేనమామ గండమే. అది నా గండమున పుట్టే పిండం, అది నా గండానికి పుట్టినటువంటి పిండము. అయినా ఆడదైనా వదిలిపెట్టేవాడిని కాదు. గొప్ప ఆ పాప నిందు తెమ్మాయి చేతి కంఠమున వందించము నేను. సమ్మతి కానాదు అత్తమ్మన కంటి వేల మరీ నేత్రపురము చూసుదవా. సమ్మతి కానాదు అత్తమ్మన కంటి వేల మరీ వయ్యి నేత్రపురము చూసుదవా. దేవకి, అట్టి పాపను నా చేతికి అందిమ్ము. తిమ్మరి ప్రకారముగా చూస్తున్నావేమి?
లేదన్నయ్య, ఈ చిన్ని సుతను విడిచిపెట్టి నన్ను చంపన్నయ్యా.
దే
అన్నయ్య, చిన్ని సుతను విడచి పెట్టి నన్ను చంపో మన్నయ్యా. ఈ చిన్ని సుతను విడచి పెట్టి నన్ను చంపో మన్నయ్యా. కీడు ఏమి చేసెనో, కీడు ఏమి చేసెనో ఈ కోడలిపై కోపమా. అన్నయ్య, కోడలు కీడు ఏమి చేసెనో ఈ కోడలిపై కోపమా.
కోడలి పైన కోపమా.
అన్నయ్య, ఈ చిన్ని సుత అంటే, సుత అంటే నా బిడ్డ, నీ కోడలు, నీ కోడలు.
జయకరలు సంకటలు చక్కగా నుంచి ఏడా భాషలను ఇంపుగాను పలికెదవు, ఏడా భాషలను ఇంపుగాను పలికెదవు.
అన్నయ్య,
నా సంగట నిలచి నాకేదో భాషించున్నావేమి? ఆ పిండమునతే నిల్వా నీకేరనే చలము నీకేరనే కలిగి నిజమన్నా.
లేదన్నయ్య. అన్నయ్య, కలిగి నిజమన్నా నా దేవకి. అన్నయ్య, అన్నయ్య,
అరహర అరహర అరహర.
దుర్మార్గుడా, ఓరే మూర్ఖ, పరయోరు కంసపాతక నన్ను దూర బాలఘాతక, అపరయోరు కంసపాతక నన్ను దూర బాలఘాతక,
బాలగడగా
దురాచార నా తరంగితలేక మునుగురు ఎన్నో మరిగదమవురా. అరాయ్, అన్ను బిడ్డ తెలియక కన్నుల కావరము చేత ఆడదే కదా అనుకొని నభో మార్గమునకు నన్ను ఎగరవేసి నీ కత్తికి బలిగా చేద్దామనుకున్నావా మూర్ఖుడా?
యువతివే, భూమి కాదు ఆకాశము కాదు, మధ్యలో నిలబడ్డావు యువతివి నువ్వు.
ఎవరనుకున్నావురా? నిన్ను చంపేది నేను కాదురా. కమ నిన్ను చంపువాడు నువ్వు యాదవుండై పుట్టపల్లెలో.
కవరించపువాడు యాదవుడై పల్లెలో,
కమ నిన్ను చంపువాడు నువ్వు యాదవుండై పుట్టపల్లెలో.
కవరించపువాడు యాదవుడై పుట్ట పల్లెలో,
భూమిని వెంకటారావుపురి శ్రీదేవరం,
వెంకటారావుపురి
భూమిని వెంకటారావుపురి శ్రీదేవరయ్య బల్ల మెల్లగుంగును.
వెంకటారావుపురి వైకుంఠం
ఒరే, నిన్ను చంపేది నేను కాదురా. వ్రేపల్లె నగరములోన యశోద నందుని పెంపకములో పెరుగుతున్నాడు ఆ శ్రీమన్నారాయణుడే. కృష్ణునిగా పుట్టి పెరిగి పెద్దవుతున్నాడు. నేడో రేపో వచ్చి నిన్ను చంపడము ఇది తథ్యము.
రేపల్లెవాడకు వెళ్ళాడా?
అవునురా.
వాడు ఎలాగో చక్కటి
అయినా చేద్దానా?
రాక్షసులందరినీ కావలిగా ఉంచాను, ఎలా వెళ్ళవచ్చు?
చేద్దానా? మరి నిన్ను చంపేవాడు రేపల్లె నగరములోన పుట్టి పెరుగుతున్నాడు. ఇది తథ్యము, ఇది తథ్యము. ఇప్పుడే అదృశ్యమవుతున్నాను.
ఇంతమంది రాక్షసుల కావలిగా ఉంచాను, ఇంతమంది మంది మార్బలముగా ధేనుకాసుర, మత్తకాసుర, శకటాసుర, గార్ధవాసుర, బకాసుర ఇలాంటి యోధాన యోధులను నేను కావలిగా ఉంచినా వాడు ఎలా వెళ్ళవచ్చు? వాడు నా మనుష్యాంతి ఉంచలేడు వాడు కృష్ణుడు. అయినా దీనికో యత్నము. ఇప్పుడే నా సోదరి అయిన పూతనని పిలిపించి అట్టి రేపల్లె వాడకు ఒక గొల్లభామ విధానముగా ఆ అమ్మాయిని పంపించి వాణ్ణి చంపింప చేయడమే నా కర్తవ్యం. సోదరి పూతన,
అన్నయ్యా,
ఇదేనా?
సోదరి.
అన్నయ్య.
శుభము కలుగునుగాక. చూడు
అన్నయ్య,
నన్ను చంపేవాడు ఆ విష్ణుడే, నారాయణుడే కృష్ణుడై పుట్టి వ్రేపల్లెవాడిలో చేరాడట. ఖైదులో పుట్టాడు వాడు, వ్రేపల్లెవాడిలో చేరాడట. నా భయానికి, నా భయానికి, నా బల పరాక్రమణకు జడసి, నా బలమునకు అదిరి వ్రేపల్లె వాళ్ళు పెరుగుతాడట వాడు.
అడ్డ అడ్డ పర్వాలేదు, అడ్డ.
నీవేం చేయాలో తెలుసా?
అన్నయ్య.
ఇప్పుడే వ్రేపల్లెవాడలోన అందరు గొల్లవారే ఉంటారు. నీవు ఒక గొల్ల వనితగా ఈ వికృతారూపము చాలించి ఒక గొల్ల వనితగా వెళ్ళి ఒక చంటిలో పాలు, ఒక చంటిలో విషము నిడుకొని అట్టి వ్రేపల్లెవాడ చేరుకొని కృష్ణునకు విషపాలు ఇచ్చి వాణ్ణి చంపు. సగరాజ్యము నీకు ఇస్తాను సోదరి.
అలాగే అన్నయ్య,
వెళ్ళు.
నీ మాట ప్రకారం వెళ్ళి.
వెళ్ళు.